మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నంద్యాల జిల్లా పొన్నాపురం గ్రామంలో కొంతమంది క్రైస్తవులు దైవజనులతో కలిసి దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ సువార్త సభను ఏర్పాటు చేసుకొని అన్యజనుల మధ్య ప్రకటిస్తూ ఉంటే యథావిధిగా బీజేపీ, RSS తీవ్రవాద ఉగ్రవాద సంస్థల నుండి కొంతమంది మతోన్మాదులు, మత ఉగ్రవాద తీవ్రవాదులు చొరబడి అక్కడ ఒక డిస్టర్బ్ చేయాలని ప్రయత్నం చేశారు. ఈ ప్రయత్నంలో దారుణంగా అవమానం పాలయ్యారు ఈ మతోన్మాదులు. పాస్టర్ల చేతుల్లో, క్రైస్తవుల చేతుల్లో చట్టంతో తరమబడ్డారు. మతోన్మాదులు అడిగిన ప్రశ్నలకు అద్భుతమైన జవాబులు చెప్పి మతోన్మాదులు నిలబెట్టి అంగుళం కూడా పైకి లేవకుండా యూదాగోత్రపు సింహపు బిడ్డలాగా కూర్చొని సమాధానం చెప్పి మతోన్మాదులను చట్టంతో వాక్యముతో తన్ని తరిమారు దైవజనులు, కొంతమంది క్రైస్తవులు. ఇది యావత్తు తెలుగు రెండు రాష్ట్రాలలో ఉన్న క్రైస్తవులు హర్షించదగిన విషయం. తెలుగు రెండు రాష్ట్రాలలోనూ భారతదేశ వ్యాప్తముగాను ఉన్న సెక్యులర్ భావంతో ఉండే వారందరూ హర్షించే విషయం, దళితులు హర్షించే విషయం. కాబట్టి ప్రతి ఒక్క క్రైస్తవుడు, దైవజనుడు, సంఘము కూడా, అలాగే ముస్లిం సహోదరులు కూడా, దళిత సహోదరులు కూడా ఇలాంటి మనువాదులను, మతోన్మాదులను చట్టంతోనే బుద్ధి చెప్పాలని ఈ వీడియోని మీ ముందు ప్లే చేస్తున్నాను. ఒకసారి చూసి మీరు కూడా మీ మీ సంఘాలలో, మీ మీ ప్రాంతాలలో, మీ మీ ఏరియాలలో ఈ వీడియోను పరిచయం చేసి అనేక మంది ఇలాగే స్పందించులాగున అందరిలో అవగాహన కల్పించాలని, అవేర్నెస్ తేవాలని కోరుకుంటున్నాను.
రెఫరెన్స్ లేకుండా వస్తే మాత్రం రెఫరెన్స్ రా, ఖచ్చితంగా రా.
రెఫరెన్స్ తోనే తెస్తా, రెఫరెన్స్ తోనే వస్తా. ఏ గ్రంథంలో, ఏ పేజీలో, ఏ వచనంలో ఏముంది అన్ని తెస్తా.
ఖచ్చితంగా
నువ్వు నలభై తెచ్చినావు కదా, నేను కూడా నలభైకి నలభై తెస్తా.
నువ్వు వంద తెచ్చినా నేను సమానం చెప్తాను నేను.
ఆ సమాధానం రెడీ. అప్పుడు కూర్చుందాం. నువ్వు అడుగు, నేను అడుగుతా, నువ్వు అడుగు, నేను అడుగుతా.
అదే సరే, ఎప్పుడు కూర్చున్నా?
అది ఆడన పద్ధతి.
ఓకే, మీకు తెలుగు వస్తాయి కదా పాస్టర్ గారు.
సరే, ఇప్పుడు ఒక ఒప్పందం చేసుకుందాము.
సరే, నాకు ఇస్తే నేనే చదువుతా, నాకు ఇస్తే నేనే చదువుతా.
ఆ నేను ఒక ఒప్పందము, అరే నేను చెప్పేది నయ్యా, అరే నేను ఒక మాట చెప్తున్నా, నువ్వు ఒక ఒప్పందం బాబు, ఒక నిమిషము, ఒక ఒప్పందము.
నువ్వు అందరు చదువుకున్న వాళ్ళే.
నువ్వు నలభై క్వశ్చన్లు అంటున్నావు కదా, నేను కూడా నలభై ప్రశ్నలు తెస్తా, నేను కూడా నలభై ప్రశ్నలు తెస్తా.
విత్ రెఫరెన్స్ నేను రెడీ, with reference with reference నేను రెడీ.
ఆ విత్ రెఫరెన్స్ నేను కూడా నేను కూడా రేపు తెస్తా.
ఏ క్షణం నేను రెఫరెన్స్ తెచ్చిన ఆల్రెడీ.
అరే నేను కూడా తేవాలి కదా.
నువ్వు ఎప్పుడు రమ్మంటే ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాను నేను. విత్ రెఫరెన్స్ ఊరికే నోటి మాట వద్దు నాకు, నోటి మాట వద్దు.
ఆ నువ్వు నలభై తెచ్చినావు కదా, ఆ నోటి మాట వద్దు.
విత్ రెఫరెన్స్ వస్తే ఎప్పుడైనా ఎక్కడైనా
నువ్వు ఏ విధంగా బైబిల్లో రెఫరెన్సులు తెచ్చినావు, దానికి జవాబు కావాలంటున్నావు, దానికి జవాబు చెప్తాము.
తెచ్చిన జాబ్ కూడా అక్కర్లేదు. అడి చదివి వినిపించుంటున్నా.
లే చదివి వినిపించం కాదు, దానికి జవాబు కూడా చెప్తామయ్యా.
మీ భక్ నువ్వు భక్తులకు చెప్పు, నాకు కూడా అక్కర్లేదు.
అరే నేను చెప్తామయ్యా అంటున్నా కదా.
నీ భక్తులు చెప్పు, ఇప్పుడు చెప్పు మరి.
అరే అది నేను కూడా తెస్తా, నేను కూడా తెస్తా, నువ్వు నాకు జవాబు చెప్పాలా?
బైబిల్ వాక్యాలు అవి మాకు చెప్పు, అవి మాకు చెప్పింటాము, అవి మాకు చెప్పింటాము, చెప్పింటాము.
ఆ నేను కూడా చెప్తా. ఆ పబ్లిక్ అయినా చెప్పాలా?
నువ్వు ఉండవా బాబు? ఎవరైనా ఒకరు మాట్లాడండి అంటున్నాను, ఎవరైనా ఒకరు మాట్లాడండి అంటున్నా.
అరే నేను చెప్పేది నువ్వు కూడా విన్నా, నువ్వు ఒక్కనే మాట్లాడుతున్నావు, మేము మాట్లాడకూడదా ఏమన్నా?
అందరితో మాట్లాడదాను కదా నేను.
కాదు, నువ్వు ఒక్కనే మాట్లాడుతున్నావు, మేము మాట్లాడకూడదా? మాకు వాక్ స్వాతంత్రం లేదా? మా భారతదేశంలో లేమా?
లేదని నేను చెప్పలేదు, అందుకే నేను ఇంతసేపు మాట్లాడుతాను ఇది.
ఆ అందుకే నేను అనేది విను, నేను అనేది వినయ్యా, నేను అనేది విను.
అంతే, అందుకే ఇంతసేపు మాట్లాడే వాక్యం వాక్యం ఉంది కాబట్టి ఇంతసేపు మాట్లాడుతున్నావు.
నువ్వు నలభై క్వశ్చన్లు తెచ్చినావు, నేను కూడా నలభై తెస్తా.
చూశారు కదండి, దేవునికి మహిమ కలుగునుగాక. ఇది కదో గర్జించే యూదాగోత్రపు సింహపు పిల్లల లక్షణాలు. సాతాను గర్జించు సింహం వలె చట్టం తెలియని అమాయకమైన ప్రజలను, క్రైస్తవులను, దళితులను మృంగుటానికి మతోన్మాదుల రూపంలో తిరుగుతూ ఉంటే యూదాగోత్రపు సింహపు పిల్లలు చట్టముతో రాజ్యాంగంతో గర్జించి నోరు మోయించి తన్ని తరిమేశారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే ఈ విషయాలను కూడా పరిగణలోనికి తీసుకోండి. ఎవరైనా సువార్త చెప్పడానికి వెళ్ళేటప్పుడు, లేదా వీధులలో గ్రామాలలో సువార్త సభలు పెట్టేటప్పుడు, లేదా మీ మీ మందిరాలలో ఆరాధనలు జరిగేటప్పుడు ఎవరైనా మతోన్మాదులు కనుక వస్తే సంఘంతో ప్రతిఘటించి బుద్ధి చెప్పండి. కొంతమంది ఏమో వచ్చిన మతోన్మాదుల్ని బయటికి తరమండి, బుద్ధి చెప్పండి. వెను వెంటనే కొంతమంది హండ్రెడ్కి డయల్ చేసి పోలీసు వారికి ఫిర్యాదు చేయండి. మరి కొంతమంది వీడియో తీయండి. చేతనైతే వచ్చిన వారందరినీ చర్చిలోనే తలుపులేసి పోలీసులకు ఫోన్ చేసి, మా చర్చిలో దొంగలు పడ్డారు, మా కానుకల పెట్టెలను దొంగిలిస్తూ ఉండగా మేము పట్టుకున్నాము, చర్చికి వచ్చే వారి మెడలో ఉన్న బంగారు గొలుసులను దొంగిలించడానికి వచ్చినప్పుడు వారిని మేము పట్టుకొని ఉన్నాము అని పోలీసులకి ఫిర్యాదు చేయండి. ఏం పర్వాలా.
మూర్ఖులకు ఆ విధంగానే బుద్ధి చెప్పాలి, దుష్టులకు ఆ విధంగానే బుద్ధి చెప్పాలి. రాజ్యాంగ వ్యతిరేక శక్తులకు, గౌరవ న్యాయస్థానాల తీర్పులకు వ్యతిరేకంగా పనిచేసే ఈ దుష్ట శక్తులకు, చట్టాలకు వ్యతిరేకముగా జీవించి ఇలాంటి దుర్మార్గపు శక్తులకు ఈ విధముగానే బుద్ధి చెప్పాలి. దయగలిగిన వారి ఎడల దయ చూపిద్దాం, కఠినుల ఎడల దేవుడు కఠినముగా వ్యవహరించినట్లు మనం వ్యవహరించాలి. చట్టంతో బుద్ధి చెప్దాం. కాబట్టి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. వాడేదో వంద మందిని వేసుకుని వచ్చి మీరు పది మంది ఉన్నారని గడగడలాడాల్సిన అవసరం లేదు. రాని వాడు ఏం చేస్తాడో చూద్దాం. మీరు పది మందే కాదు, మీ విషయం బయటకు వస్తే తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవ సమాజం అంతా మీ వెనక ఉంటుంది. అప్పుడు ఆ మతోన్మాదులను పట్టుకొని చట్టంతో తోలు తీసి జైలుకి పంపొచ్చు. పోలీసు వారు స్పందించకపోతే పోలీసుల మీద కూడా కేసు వేయచ్చు. కాబట్టి మీరందరూ మెలకువగా ఉండండి. ఈ విషయాన్ని ప్రాముఖ్యంగా తీసుకోండి. ఎవరైనా మతోన్మాదులు మిమ్మల్ని అడ్డగిస్తే తర్కించండి. కొంతమంది కొంతమంది వెంటనే వందకు ఫోన్ చేయండి. మరి కొంతమంది ఫేస్బుక్ ద్వారా అయినా లైవ్ పెట్టండి, లేదా ఒక వీడియో తీయండి. మనకు ఆధారం, ఈ మతోన్మాదులు మనల్ని అడ్డగించారు అంటానికి వారు చట్టం ముందు ఎప్పటికీ తప్పించుకోలేనంత ఎవిడెన్స్ అవుతుంది, ఎప్పటికైనా శిక్ష పడుతుంది. అప్పుడన్నా వాళ్ళకి బుద్ధి వస్తుంది. మనం శాంతి కాముకులమే, మన జోలికి వస్తే ఓర్చుకుంటాం, కానీ దేవుని పని జోలికి వస్తే, జీవము కలిగిన దేవుని పని జోలికి వస్తే తోలు తీస్తాం, తాట తీస్తాం అనే విషయాన్ని స్పష్టంగా ఇలాంటి మతోన్మాదులకి చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది. అలాగే భారత రాజ్యాంగంలో గల article twenty five, twenty six, twenty eight ప్రకారం, ట్వంటీ సెవెన్ ప్రకారం కూడా మనకు హక్కు ఉంది. మనం ఎక్కడైనా ఎప్పుడైనా ఎలాగైనా మనం నమ్మిన దేవుణ్ణి ప్రచారం చేసుకుంటాం, ప్రకటించుకుంటాం. ఎవరైనా మనం ప్రకటించేది, మనం చెప్పేది నమ్మి విశ్వసిస్తే స్వచ్ఛందంగా వచ్చి మతం మారొచ్చు. స్వచ్ఛందంగా మేము మతం మారుస్తాం. స్వచ్ఛందంగా మారే వాళ్ళు ఉంటే మేము స్వచ్ఛందంగా ఆహ్వానించి బాప్తిస్మాలు ఇస్తాం, చర్చికి తీసుకువెళ్తాం. ఇది మా హక్కు. మీరు మత మార్పిడులు చేస్తున్నారని ఎవరైనా అడ్డదిడ్డాలుగా అడ్డగాడిదల్లాగా వాగితే బుద్ధి చెప్పండి. ఒరే బాబు, మతం మార్చుకునే హక్కు నాకుంది, అయితే నేను బలవంతంగా మతాలు మారటంలా నేను నమ్మిన దేవుణ్ణి, నా విశ్వాసాన్ని, నా గ్రంథంలో ఉన్న దమ్ముని, గొప్పతనాన్ని ప్రకటిస్తున్నా. అది నమ్మిన వారు, విశ్వసించిన వారు, వారు గతంలో ఆచరించి పూజించిన వారు మనుషులు చేశారు అని, అది కేవలం సృష్టి కల్పితమేనని, నిజమైన దేవుడు యేసు అని స్వచ్ఛందంగా విశ్వసించి వస్తే నేను చక్కగా ఆహ్వానించి బాప్తిస్మం ఇస్తాను. అలా వచ్చే హక్కు వాళ్ళకే ఉంది. నువ్వెవడరా మమ్మల్ని బలవంత మత మార్పిడులు చేస్తున్నావంట అంటావని బుద్ధి చెప్పండి. ఏది మతోన్మాదులైనా, రాజకీయ నాయకులైనా, ప్రభుత్వ అధికారులైనా ఇలాగే బుద్ధి చెప్పండి. మన హక్కు అది. కాబట్టి ఏ విధముగా క్రైస్తవ్యంలో తెలుగు రెండు రాష్ట్రాల్లో మంచి అవేర్నెస్ వచ్చింది, ఇంకా రావాలి. మతోన్మాది ఎక్కడ కదిలితే అక్కడ చొక్కా పట్టుకోండి. కొంతమంది భయపడి రహస్యంగా రాజీలు చేసుకుంటున్నారు. వాడితో రహస్యంగా రాజీ పడితే మరలా నీకు ప్రమాదం ఉన్నది అన్న సంగతి మర్చిపోవద్దు. బహిరంగంగా బయటికి తీసుకురండి, ఆ విషయాన్ని బయట వేయండి, వాడిని విడిచిపెట్టొద్దు. చట్టంతో బుద్ధి చెప్పాలి. ఈ మధ్య కాలంలో నేను కొన్ని విషయాలు విన్నా. కొంతమంది మతోన్మాదులు అమాయకమైన ఊరి చివరన ఉండే చర్చిల మీద, ఏ బ్యాక్గ్రౌండ్ లేని పాస్టర్ల మీద, అమాయకమైన సంఘస్థుల మీద దాడి చేసి వారిని భయభ్రాంతులకు గురి చేసి స్థానిక సెక్రటరీ వారి ద్వారా, ఎంఆర్ఓ వారి ద్వారా, పోలీసు వారి ద్వారా బెదిరించి, నీవు బలవంతంగా మత మార్పిడులు చేస్తున్నావు, కేసు పెడతానని బెదిరించి దాడి చేయించుకొని కూడా, తన్నులు తిని కూడా, దెబ్బలు తిని కూడా ఆ విషయం బయటికి రాకుండా వారితో రహస్యంగా రాజీ పడిపోయి అమాయకముగా మరలా దెబ్బలు తినటానికి ఎదురు చూసే పరిస్థితులలో ఉన్నారు. నేను చెబుతున్నాను, మీరు రహస్యంగా రాజీలు చేసుకుంటే మీ జోలికి రారనా? అలా అనుకుంటే మీ అంత అమాయకులు, అజ్ఞానులు ఎవరూ ఉండరు. అన్యాయముగా, అక్రమముగా, అధర్మముగా మన చర్చీలలో జొరబడి, మన ఇళ్లలో జొరబడి మన మీద దాడి చేసి మనల్ని అడ్డగించితే section two ninety five A, two ninety six, two ninety seven, two ninety eight పడుతుంది. Section four forty seven, four forty eight పడుతుంది. రెడ్ విత్ థర్టీ ఫోర్ పడుతుంది. నాన్ బెయిలబుల్ ఎఫెన్స్ పడుతుంది వీళ్ళ మీద. మీరు దెబ్బలు తిని కూడా, మీరు అన్యాయానికి గురై కూడా, మతోన్మాద భావంతో ఉన్న అధికారుల ద్వారా బెదిరింపులకు గురై కూడా రహస్యంగా రాజీలు చేసుకున్నారనుకోండి, ఇప్పుడు ఈ మతోన్మాదులు మరొక చోటకి వెళ్ళి దాడి చేయాలని మీ అంతటి మీరు పర్మిషన్ ఇచ్చినట్లే కదా, అది తప్పు కదా. నేను చెబుతున్నాను, ఇలా మీరు మౌనం అయిపోతే మరలా మిమ్మల్ని వచ్చి తంతారు, మీ సేవను మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తారు, సంఘమే లేకుండా చేస్తారు. ఇలా భయపడి ఇలా రహస్యంగా రాజీ చేసుకున్న సేవకులు సేవలు పోయిన వాళ్ళ సందర్భాలు ఎన్నో ఉన్నాయి. సేవ పోయే పరిస్థితుల్లో క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ సీజేసీని ఆశ్రయించినప్పుడు ఆ మతోన్మాదుల మీద కేసులు నమోదు చేయించి జైలుకి పంపించిన పరిస్థితులు కూడా ఎన్నో ఉన్నాయి. అట్లాగే మీరు భయపడొద్దు, ఆ విషయాన్ని పబ్లిక్ చేయండి. మేము వస్తాం మీ వెనక. తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులు ఉన్నారు, పాస్టర్లు ఉన్నారు, ఫెలోషిప్లు కూడా మీ వెనక ఉంటాయి. అలాగే దళిత సంఘాలు, ముస్లిం సంఘాలు, మానవతావాదులు, సెక్యులర్ భావంతో ఉన్న వాళ్ళందరూ మీ వెనకుంటారు. మీరు ఆ గ్రామంలో ఉండి బావిలో కప్పలాగా నేను ఒక్కనే కదా, నా చిన్న సంఘం కదా, నాది చిన్న కుటుంబం కదా, నన్ను ఎవరు పట్టించుకోరు కదా అని అమాయకంగా అజ్ఞానంగా మీరు ఉండవద్దు. రెండు చేతులు జోడించి నేను చెబుతున్నాను, మూర్ఖుడికి తన మూర్ఖత చొప్పున జవాబు చెప్పకపోతే వాడు జ్ఞానినని ఫీల్ అయ్యి ఇదే పందాన్ని ప్రతి చోట ఉపయోగిస్తారు. గట్టిగా ఒకసారి చట్టంతో తంతే వాడు ఎగిరి జైల్లో పడతాడు. రెండోసారి ఎవరి జోలికి రాకుండా వాడి కుటుంబ సభ్యులు వాడిని కట్టడి చేస్తారు. కాబట్టి ఈ విషయం మీద కూడా మీరు ధైర్యంగా ఉండాలని Christian Joint Action Committee C J A C నుండి కోరుకుంటూ, నంద్యాల జిల్లాలో జరిగిన ఈ మతోన్మాదుల దుశ్చర్యలను తీవ్రంగా ప్రతిఘటించి తన్ని తరిమిన పొన్నాపురం గ్రామ ప్రజలకు, క్రైస్తవులకు, దైవజనులకు Christian Joint Action Committee C J A C నుండి దైవాశీస్సులు, శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మీరు నేటి క్రైస్తవ్యానికి, దైవజనులకు ఉన్నతమైన వ్యక్తులుగా మాదిరి చూపించారు. మీ వల్లే ప్రతి ఒక్కరూ స్పందించి ఇలాగే ఎదిరించి బుద్ధి చెప్పాలని కోరుకుంటూ, ఆల్రెడీ ఇప్పుడు జరుగుతుంది, ఇంకా బుద్ధి చెప్పాలి. మతోన్మాదుల్ని మన రెండు రాష్ట్రాల నుండి బహిష్కరించే విధముగా, దేశవ్యాప్తంగా బహిష్కరించే విధముగా మనమందరము ఏకతాటి మీదకి రావాలని ప్రభు పేరట కోరుతూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.